నమస్తే అండి. గతంలో వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాల్లో అఖండ విజయాన్ని సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే మొన్న గడిచినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గత సంవత్సరంలో పదకొండు సీట్లకే పరిమితం అయిపోయి ఘోరమైనటువంటి ఓటమిని చవి చూసింది. నలభై శాతం ఓట్ షేరింగ్తో మాత్రం ఉండటం అన్నది ఒక విశేషంగా చెప్పవచ్చు. అయితే నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలతో అమోఘమైనటువంటి అఖండమైనటువంటి విజయాన్ని పొందినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు పది నెలల్లోనే స్థానిక క్షేత్రంలో ఉప ఎన్నికలకు సంబంధించి ఘోరమైనటువంటి ఓటమిని చవి చూసింది. ఇలా ఎందుకు జరిగింది, ఎందుకు ఇట్లా జరిగింది అని చూస్తే వారు ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను అమలు చేయకపోవటం, సంవత్సరం గడుస్తున్నప్పటికీ కూడా దానిపైన ఊసే ప్రస్తావన అని జరగకపోవటం అన్నటువంటిది, అయితే ఇస్తారో లేదో అన్నటువంటి సందిగ్ధము, ఇంకా ఉన్న వచ్చేటటువంటి పెన్షన్లో కూడా కోతలు పడుతున్నాయి. పెన్షన్ అరవై సంవత్సరాలు నిండిపోయినటువంటి వాళ్ళకి కూడా పెన్షన్లు ఇంకా కొత్తగా అర్హులైనటువంటి వాళ్ళకి ఇవ్వకపోవటం ఇవ్వకపోవటం అప్లై చేసుకునేటటువంటి దానికి ఇంకా పర్మిషన్ రాకపోవటం, యాభై సంవత్సరాలు నిండినటువంటి బీసీలకు పెన్షన్ అని పెట్టారు, ఇవన్నీ అలాగే ఉచిత బస్సు స్త్రీలకు అని ప్రయాణం అని పెట్టారు. అలాగే ఇంట్లో ఎందరు ఉంటే విద్యార్థులు ఉంటే చదువుకున్న వాళ్ళు ఉంటే విద్యార్థులు విద్యార్థినులకు పిల్లలు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పడం, అమ్మఒడి ఇట్లాగా తల్లికి వందనం కింద రైతు భరోసా, రైతుకు భరోసాగా అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తామని, వాటికి ఇంకా లేదే ఊసే లేదు, ఇంకా మేలో ఇస్తామని అంటున్నారు. అయినా కానీ ఏమో చెప్పలేనటువంటి పరిస్థితి అని ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే మాత్రం వచ్చింది అని చెప్పవచ్చు. అయితే దానిలో భాగంగానే ఇప్పుడు వైసీపీకి క్షేత్రస్థాయిలో ప్రభుత్వం ఎటుంటే అటువైపు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, వైస్ ఎంపీపీ, ఇట్లాగా వార్డు మెంబర్లు, ఇట్లాంటి వీళ్ళు అంతమంది కూడా అయినా వెళ్ళిపోయిన వెళ్ళిపోతారు కదా. అలాగే ఈ మొన్న రీసెంట్గా వైసీపీ ముఖ్య నేతలు నెంబర్ టూగా వ్యవహరించినటువంటి విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోయారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి సింగిల్గానే వచ్చారు, సింగిల్గానే పోరాడతారు, సింగిల్గానే పార్టీని నడిపిస్తారు. జగన్మోహన్ రెడ్డిని చూసే నలభై శాతం ప్రజలు తన వెంట ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత చూస్తుంటే ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి అఖండ విజయాన్ని సాధిస్తారనేటటువంటి విధంగా ఈ దానికి రుజువు ఇప్పుడు ఈ ఉప ఎన్నికలు, స్థానిక ఉప ఎన్నికలు అని చెప్పుకోవచ్చు అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు, రాజకీయ విశ్లేషకులు కూడా. ఉప ఎన్నికల స్థానాల్లో యాభై స్థానాలు జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై తొమ్మిది స్థానాల్లో అఖండ విజయం సాధించింది. వైసీపీ రెబలు ఒకరు సాధించారు విజయం. కూటమి ఎన్నో దౌర్జన్యాలకు, ప్రలోభాలకు భయాందోళనలకు పెట్టినప్పటికీ కూడా తొమ్మిది స్థానాలు సంపాదించుకుంది. ఇండిపెండెంట్ అభ్యర్థి ఒకరు. త్రిపురాంతకంలో ఎంపీటీసీ సభ్యురాలపైన చున్నీ లాగినటువంటి టీడీపీ నేత, పుల్లల చెరువులో భర్త మాట కాదని వైఎస్ఆర్సీపీకి అంటే మహిళలకు ఎంత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి వేయటం, మహిళల అభిమానాన్ని ఆయన చూరగొన్నారు. పార్టీలకు అతీతంగా, పార్టీ చూడకుండా, నేతలను చూడకుండా అర్హత ఉంటే వారికి ఆ నవరత్న సంక్షేమ పథకాలు అందజేయటంలో జగన్మోహన్ రెడ్డి ముందున్నారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా తన పైన అభిమానం ప్రజల్లో ఉంది. అలాగే రామగిరిలో ఎస్ఐ సాయంతో పరిటాల చిల్లర రాజకీయం చేయటం, పెనుగొండలో Y S R Congress party M P T C Bharathi kidnap, Kakinada రూరల్లో కూటమి నేతలు బరి తెగించడం, అలాగే పుల్లల చెరువులో భర్త మాట కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి భార్య భర్త ఏమంటారో అని చెప్పేసి భయపడి పుట్టింటికి పయనం. ఆయన ఇట్లాంటివన్నీ చూస్తుంటే ఇంట్లో ఎంత ప్రలోభాలకు పెట్టారు, ఎంత భయోందోళనలు పెట్టారు, ఎంత చేసినప్పటికీ కూడా వైసీపీకి కట్టుబడి, ఆ అభిమానానికి కట్టుబడి ఆయన జగన్మోహన్ రెడ్డి నిబద్ధతకు మాట ఇచ్చేదానికి మాట ఇచ్చాడు, ఏం ఇచ్చాడో అదే చేసి చూపించాడు. కాబట్టి ఆయనకి కట్టుబడి నిలబడడం. ఈ పది ఇంకా నాలుగు సంవత్సరాల కూటమి ప్రభుత్వం తాలూకా పాలన ఉంది. అయినప్పటికీ కూడా ఇటువంటి భయాందోళనలు లేకుండా వైసీపీకి నిలబడడం, ఇన్ని ముప్పై తొమ్మిది స్థానాల్లో గెలిపించుకోవటం అన్నది సర్వసామాన్యమైనటువంటి విషయం కాదు. క్షేత్రస్థాయిలో వైసీపీకి గట్టి బలం ఉందని చెప్పుకుంటున్నటువంటిది. ఈ ముప్పై తొమ్మిది స్థానాల్లో కూడా కడప జెడ్పీ చైర్మన్తో పాటు పద్దెనిమిది మంది ఎంపీపీలు, పన్నెండు మంది వైస్ ఎంపీపీలు, ఎనిమిది కోఆప్షన్ సభ్యులు స్థానాలలో వైసీపీ విజయం సాధించింది. కడప జెడ్పీకి స్వయానా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ప్రయత్నించినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానం పైన, ఆయన పైన నిబద్ధత పైన ప్రజలు, ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నేతలు తనకి వైసీపీకి కట్టుబడి ఆ జడ్పీ చైర్మన్ను నిలబెట్టుకోవటం అన్నది అందరం చూస్తున్నటువంటి విధంగా. అయితే ఈ విధంగా రాజకీయాలు అనేటటువంటిది ఎవరికి కూడా అధికారం శాశ్వతం కాదు అనేటటువంటిది దీన్ని బట్టి తెలుస్తుందని చెప్పొచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.
లేరా?